మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భద్రకాళి శరణం మమ. ఈ రోజు మా ఆహ్వానాన్ని స్వీకరించి దేవీ నవరాత్రి ఉత్సవాల ప్రెస్ మీట్ కి విచ్చేసినటువంటి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ, అదే విధంగా మా ట్రస్ట్ బోర్డు మెంబర్స్, మా అందరి తరపు నుంచి కూడాను మీకు ప్రత్యేకంగా నమస్కారం, అదే విధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు అయ్యగారు చెప్పిన విధంగా మనకి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రసిద్ధి చెందినటువంటి భద్రకాళి అమ్మవారి దేవస్థానం నందు దేవీ నవరాత్రి ఉత్సవాలు, అదేవిధంగా బతుకమ్మ ఉత్సవాలు. బతుకమ్మ రేపు అనగా 21వ తారీఖు నుంచి ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా నవరాత్రి ఉత్సవాలు 22 సోమవారం నుంచి అక్టోబర్ 3వ తారీఖు వరకు అంగరంగ వైభవంగా ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి దేవస్థానం తరపు నుంచి కూడాను అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరుగుతుంది. ఆ ప్రత్యేకంగా ఈ 13 రోజులు కూడాను అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అభిషేక కార్యక్రమాలు, రోజు ప్రత్యేకమైన అలంకారాలు, ఉదయం ఒక వాహన సేవ, సాయంత్రం ఒక రకమైనటువంటి వాహన సేవ కార్యక్రమాలు, అది సాంప్రదాయబద్ధంగా మనకు అర్చకులు ఎవ్రీ ఇయర్ నిర్వహించే విధంగా ఈ సంవత్సరం కూడా దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది.
2025 విశ్వావసునామ సంవత్సర శ్రీ భద్రకాళీ దేవి శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ప్రజాబాహుళ్యానికి నవరాత్ర వ్రత మాహాత్మ్యాన్ని విస్తృతంగా ప్రచారం చేసి సమస్త ప్రాణికోటి సుఖంగా ఉండే విధంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల జీవులు సంతోషంగా ఉంటారో ఆ వ్రతాన్ని యొక్క మాహాత్మ్యాన్ని ప్రజాబాహుళ్యానికి విస్తృతంగా ప్రచారం చేసే ఉద్దేశంతో వారి ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన media, electronic and print media ప్రతినిధులందరికీ సుస్వాగతం. మీకు మా ధన్యవాదాలు. ఎందుకంటే భద్రకాళి అమ్మవారి యొక్క మాహాత్మ్యాన్ని దశ దిశలా చాటుతూ ఒకప్పుడు కేవలం 1923లోనే సంవత్సరానికి 1,28,000 ఆదాయం ఉన్న రోజుల్లో ఆ దేవాలయాన్ని ఈరోజు 10 కోట్ల ఆదాయానికి వచ్చే విధంగా చేశారు. అంటే దీంట్లో మీ పాత్ర చాలా ఉన్నది. మీ మాధ్యమం ద్వారా, ప్రచార మాధ్యమం ద్వారా ప్రజలకు మీ తెలంగాణ గొప్పతనం, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం యొక్క గొప్పతనం చెప్పాలంటే దాని పౌరాణిక ప్రాశస్త్యం ఉండాలి. సముద్ర మట్టానికి 700 మీటర్ల ఎత్తులో మన తెలంగాణ ఉన్నది. తెలంగాణ యొక్క ఔన్నత్యాన్ని తెలంగాణలోని ప్రతి అణువు, ప్రతి గ్రామంలో దాని యొక్క గొప్పతనాన్ని చెప్పుకుంటూ పోవాలంటే ఒక మహాపురాణం అవుతుంది. అట్లాంటి పవిత్రమైన ప్రదేశం ఈ తెలంగాణ. ఈ తెలంగాణలో తత్రాష్టమ్యాం భద్రకాళీ దక్షయజ్ఞ వినాశిని ప్రాదుర్భూత మహాఘోర యోగిని కోటి సహ దేవి భాగవతం 3వ స్కంధంలో జగదంబ దుర్గాష్టమి అనబడే మహాష్టమి నాడు భద్రకాళిగా ప్రాదుర్భావం చెంది భూమండలం మీద అవతరించిన పరమ పావనమైన పుణ్యక్షేత్రంగా ఈ ఆలయానికి పౌరాణిక ప్రాశస్త్యం ఉంది. అలనాడు పాండవాదులు వనవాసం సందర్భంలో కాశీపేట, ఇప్పుడు కాశీపేట అయింది. కాశీపేటకు పార్శ్వంలో ఉన్న మెట్టుగుట్ట అది హిడింబాశ్రమం. పాండవాదులు హిడింబాశ్రమంలో ఉన్నప్పుడు అమ్మవారిని సేవించి అమ్మవారి యొక్క అనుగ్రహంతో వాళ్ళు అజ్ఞాతవాసాన్ని, ఆ వనవాసాన్ని, అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకుని యుద్ధాన్ని గెలిచిన దగ్గర నుంచి మొదలు పెడితే ఇక్కడ పాండవుల గుట్టలోని మన వరంగల్ జిల్లాలో ఒక గ్రామమే ఉంది. పాండవులు ప్రతిష్ఠ చేసిన శివాలయాలు ఉన్నాయి. వీటన్నిటినీ క్రమక్రమంగా మీరు ప్రచారం చేస్తూ ఈ యొక్క, ఎందుకంటే టూరిజం కూడా ఇప్పుడు బాగా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే consequent on the recognition of Ramappa temple by UNESCO, the public thronging towards Bhadrakali temple shooted up to 3,000, 10,000 from 3,000. 3 శుక్రవారం, శనివారం, ఆదివారం 3,000 మంది వచ్చే జనం ఇవాళ 10,000 మందికి వస్తున్నారు. ఎందుకు అంటే టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక డెవలప్ చేయడం వల్ల పండ్లు అమ్ముకునే వాడి దగ్గర నుంచి 5 స్టార్ హోటల్ వాడి దాకా ప్రతి వాడికి గిరాకీ ఉంటుంది, గవర్నమెంట్ రెవెన్యూ వస్తుంది, మన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఒకటి కాదు, సకల జనులకు ప్రయోజనం. ఈ పర్యాటక రంగంలో ఇప్పుడు మనకు వచ్చిన చైతన్యం మనకంటే ముందు తమిళనాడు వాళ్లకు, నార్త్ ఇండియన్ వాళ్ళకు వచ్చింది. అందుకే క్షేత్రాలన్నీ బాగా డెవలప్ అయిపోయాయి. ఇప్పుడు మీ యొక్క పుణ్యమాని ఇది దీనికి కూడా ఆ వైభవాన్ని తీసుకొని వస్తున్నారు. దేశ దేశాల నుంచి ఇవాళ అమ్మవారిని తరించి ఇవాళ గోవా నుంచి 2 లక్షల రూపాయలు పంపాడు ఒక మంత్రి గారు, గోవా మినిస్టర్ గారు, మన గారి పేరు మీద. అంటే చెప్తూ ఉన్నా ఇదంతా ఏమిటి అంటే ఆ అమ్మవారి యొక్క మహాత్మ్యం అట్లాంటిది. ఆ అమ్మవారిని ఆరాధించారు, వాళ్ళు కృతకృత్యులవుతున్నారు. మనంతో పాటు స్వయం తీర్థ పరాంతారైతే మనం బాగుండాలి, 10 మంది బాగుండాలి. కాబట్టి ఏం చేస్తే మనం బాగుంటాం అంటే ఈశ్వరుడు సృష్టించిన 84 లక్షల జీవరాశుల్లో 83,99,999 జన్మలు ఎత్తాక ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ మనుష్య జన్మ రాలేదు. మనుష్య జన్మ ఒక పరమార్థం. అనాయాసేన మరణం వినా దైన్యన జీవనం. దైన్య స్థితి లేని ఒకటి దయా దాక్షిణ్యం మీద బతికే జీవనం వద్దు, దైన్య స్థితి లేని జీవనం కావాలి. చనిపోయేటప్పుడు మళ్ళీ విసురు పోసుకుంటే అక్కడ అనాయాసంగా వెళ్ళిపోవాలి. మరి ప్రారబ్ధ వశంలో జీవుడు పీడింపబడుతూ ఉంటాడు. కాబట్టి మరి ఎట్లా ఈ మనుషులు తరింపజేసే ఇది ఏమన్నా ఉన్నదా మార్గం అంటే శరత్కాలే మహాపూజ క్రీడే యాజవార్షికి తస్యాం మమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్విత సర్వబాధావినిర్ముక్తో ధనధాన్య సుధాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయః మార్కండేయ పురాణాంతర్గత దుర్గా సప్తశతి చండి సప్తశతిలో దేవి మహాత్మ్యంలో చెప్పబడిన మేరకు శరన్నవరాత్ర మహోత్సవములు. ఎందుకంటే ప్రతి ప్రాణి కావలసింది దుఃఖ నివృత్తి, సుఖప్రాప్తి. దుఃఖం నాశనం అయిపోవాలి, సుఖం రావాలి. అంటే పాపం వల్ల దుఃఖం వస్తుంది, పుణ్యం వల్ల సుఖం వస్తుంది. కాబట్టి పుణ్య ప్రాప్తి కావాలి, పాప నాశనం కావాలి. అట్లా సమస్తమైన పాపాన్ని నాశనం చేసి అమోఘమైన పుణ్యాన్ని, అమితమైన పుణ్యాన్ని ఇచ్చేది ఎవరు అంటే దయాతీత మోక్ష ప్రపంచ అని ముద్దుస్వామి దీక్షితులు అన్నట్టు తల్లి కుపుత్రోపి జాయేత క్వచిద్ మాతా భవతి. అమ్మా, నీ కడుపులో పుట్టిన కొడుకు చెడ్డవాడైతే కావచ్చు, కానీ తల్లి మాత్రం చెడ్డది కాదు తల్లి, నీ గొప్పతనం అట్లాంటిది అని ఆ తల్లిని శరణు పొందడం వల్ల మనం సమస్తమైన దుఃఖములను దూరం చేసుకొని శాశ్వతమైన సుఖాన్ని, సుఖం అంటే ఏంటి? ఐహిక పారలోక సుఖం. ఇక్కడ అన్ని కావాలి, పరంలో ముక్తి కావాలి. అట్లాంటి సుఖాన్ని ఇచ్చే వ్రతం ఏమైనా ఉన్నదా అంటే ఈ అమ్మవారి వ్రతం. దాంట్లో ఈ శరత్కాలంలో, ఈ శరదృతువులో ఆశ్వయుజ శుద్ధ ప్రతిభ నుండి 10 రోజుల పాటు జరిగే వ్రతం. ఈ నవరాత్రి వ్రతం ఎట్లా చెయ్యాలి అంటే వరాహ పురాణం చెప్పింది నవదుర్గా విధానం. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రిశ్చ, మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రి చ, నవదుర్గా ప్రకీర్తాని నవదుర్గాక్రమం వరాహ పురాణం. బోధాయన మహర్షి ప్రోక్తమైన ఆగమ సూత్రంలో మొదటి రోజు అమ్మవారిని యోగ నిద్రాక్రమంలో, అంటే ఆయన సప్తశ్రీ మార్గంలో, మార్కండేయ పురాణ మార్గంలో చెప్పారు. మొదటి రోజు యోగ నిద్ర, రెండవ రోజు దేవజ, సమస్తమైన దేవతల యొక్క కోపం నుంచి ఆమె ఆవిర్భవించింది కాబట్టి ఆమె దేవజ. మూడో రోజు మహిషాసురుడిని చంపింది కాబట్టి మహిషవర్ధిని దుర్గా. నాలుగో రోజు గిరిజా దుర్గా, పర్వతరాజు కుమార్తెగా జన్మించింది. ఐదవ రోజు ధూమ్రహ దుర్గా, ధూమ్రలోచను సంహరించింది. ఆరవ రోజు చండముండహ దుర్గా, ఏడవ చండముండను సంహరించింది. ఏడవ రోజు రక్తబీజ దుర్గా, రక్తబీజుల్ని సంహరించింది. ఎనిమిదవ రోజు నిశుంభ దుర్గా, తొమ్మిదవ రోజు శుంభ దుర్గా అని ఈ 9 క్రమాలు చెప్పారు. ఈ 2 క్రమాలు ప్రకారం పొద్దున్న సాయంత్రం పూజ జరిగే క్షేత్రం ఇది. ఎందుకంటే ఇవాళ శంకరాచార్యుల వారు కానీ సనాతన ధర్మం నిలబడిందంటే శంకరాచార్యుల వారు ఆనాడు కేరళలో జన్మించడం, ఈనాడు విద్యారణ్యుడు కనుక వరంగల్లో కనుక జన్మించకపోతే ఇవాళ మనం సనాతన ధర్మం అనేది లేదు. శంకరాచార్యుల వారు ప్రస్థానత్రయానికి, మా ఉపనిషత్తులకు, భగవద్గీతకు, బ్రహ్మసూత్రాలకు భాష్యం ఇస్తే విద్యారణ్యుడు సకల శాస్త్రములకు, సమస్తమైన వేదాలకు భాష్యం రాసే విద్యారణ్యుడికి జన్మనిచ్చిన నేల తల్లి. అందుకే సద్గురు శ్రీ శివానందమూర్తి గారు అనేవారు, ఈ ప్రపంచంలో ఎవరు ధర్మాన్ని ఆచరించినా ఆచరించకపోయినా భారతీయుడు ఆచరించాలి. ఈ భారతీయుల్లో ముఖ్యంగా దాక్షిణాత్యులు ఆచరించాలి. దాక్షిణాత్యుల్లో ప్రధానంగా వరంగల్ వాడు ఆచరించే ధర్మాన్ని బట్టే ఈ ప్రపంచ లోక క్షేమం ఉంది. ఎందుకంటే విద్యారణ్యుల వారు జన్మించిన నేల, ఇక్కడ ప్రతి వాళ్ళు ఒక గొప్పతనం ఉంటుంది. అట్లా మన వరంగల్ గొప్ప మనం చెప్పుకోవడం కాదు, ప్రపంచం అంతా చెప్పుకున్నది. కాబట్టి అట్లాగే ఈ నవరాత్ర వ్రతం ఈ క్రమంలో ఈ దుర్గనాథ్. మరి అయ్యగారు రోజుకొక అవతారం వేసుడేంది? ఈ గుళ్ళో ఒక దుర్గ అవతారాలు వేస్తే ఇంకో గుళ్ళో ఇంకో దుర్గ అవతారాలు వేస్తారు. మరి దాని సంగతి ఏంది అన్న ముచ్చట కూడా వస్తుంది. అర్చకస్య తపోయోగా తర్చనస్యాతిశాయన అవిరూప్యాచ్చ బింబాచ్చ దేవ ఇచ్చేయి అని ఆగమ సూత్రంగా అర్చకుడి యొక్క తపోయోగం. ఆ అమ్మవారికి చేయబడే అర్చనాతిశయముల వలన ఆ మూర్తి తేజోవంతమై దర్శింపవచ్చిన భక్తులను అనుగ్రహిస్తుంది. కాబట్టి మొదటి రోజు చిన్న పిల్లల రూపంలో కనబడుతుంది అమ్మవారు, ఒక సిద్ధాంతం, మన సిద్ధాంతం ప్రకారం. కాబట్టి బాలాత్రిపుర సుందరిగా అలంకారం చేస్తారు. బాలాత్రిపుర సుందరిగా అలంకారం చేసేవాడికి ముందు ఏంటి అంటే నిష్ఠ కుదిరితే నిష్ఠ కుదురుతుంది. చదువుకోవాలి. ఈ ప్రపంచాన్ని నడిపించేది నాలుగు: విద్య, ధనం, సేవ, నైపుణ్యంతో కూడిన సేవ, ఈ అధికారం. ఈ నాలుగే. ఇవే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. ఈ నాలుగు ఎయిర్ ఫోర్స్ లో తిరిగితే రావు, బాగా పరిశ్రమ చేస్తేనే వస్తాయి. మరి పరిశ్రమ చేయాలి. పరిశ్రమ చేయాలి అంటే ముందు కూర్చోవాలి, బాగా కష్టపడాలి. బాగా సంపన్నుడు కావాలంటే బాగా సంపాదించాలి, బాగా విద్యావంతుడు కావాలంటే బాగా చదువుకోవాలి, ఓ మంచి ఫలితం కావాలంటే బాగా నైపుణ్యం, శ్రమ పడాలి. ఏదైనా శ్రమ లేనిదే రాదు. కాబట్టి ముందు తిష్ట కుదరాలి, అప్పుడు నిష్ఠ కుదురుతుంది. కాబట్టి ఆ బాల అమ్మవారిని మనం ఆరాధించడం వల్ల, ఆ రూపంలో దర్శించడం వల్ల మనం స్థిమితంగా సాధనకు ఉపక్రమిస్తాం. తర్వాత ఏదో ఒక మంత్రదీక్ష కావాలి. అది ఇంగ్లీష్ భాష, తెలుగు, ఏ భాష అయినా అకారాది క్షకారాంతమే సమస్తమైన మాతృకలు 50 అక్షరాలే, ఎన్ని భాషలైనా సరే ఈ 50 మాతృకలు అంటారు. సమస్తమైన మాతృకా స్వరూపం ఆ మంత్రం, ఆ గాయత్రి స్వరూపం.